అందరికీ వందనం. సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ఈరోజు అనగా 27-7-2025 వచ్చినటువంటి సాక్షి పదవినోదం 842 సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం మేలు కొలుపుకి డాష్ రాగం వాయిస్తారు. మూడు అక్షరాలు రావాలి, భూపాల రాగం. నెక్స్ట్ ఒకటి నిలువు రాజు, మూడు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ భూ మొదటి అక్షరం వచ్చింది, సో భూపతి. నెక్స్ట్ 9 అడ్డం ప్రతి జీవాత్మలోనూ ఉండేది. ప్రతి జీవాత్మలోనూ ఉండేది పరమాత్మ. 9 అడ్డం 4 అక్షరాలు పరమాత్మ. మనకు పా ఆల్రెడీ భూపతిలో వచ్చింది. 11 అడ్డం అస్తవ్యస్తంగా భుజించము. అస్తవ్యస్తంగా భుజించము అంటే తినము అని అర్థము, కానీ అది కరెక్ట్గా రాదనమాట, కలిసి ఇక్కడ అక్కడ గజిబిజిగా వస్తుంది. సో తి ఆల్రెడీ మనకు భూపతిలో వచ్చింది, తిమున అని రాస్తే సరిపోతుందండి. 11 అడ్డం. 14 అడ్డం యవనితరం ఇక్కడున్న ఈ స్త్రీని గుర్తించడం. అంటే ఈ పదంలో ఒక స్త్రీ ఉందంట, దీన్ని గుర్తించాలి అని చెప్పారు. 3 అక్షరాలు రావాలి, వనిత. యవనితరంలో వనిత ఉంది. 14 అడ్డం 3 అక్షరాలు వనిత. 18 అడ్డం రాక్షసి. రాక్షసికి 3 అక్షరాలు రావాలి, దానలం సరిపోతుంది. నెక్స్ట్ 20 అడ్డం పృచ్ఛకులతో అవధాని చేసేది. అవధానం. 20 అడ్డం 4 అక్షరాలు అవధానం. 17 నిలువు గట్టితనం సమర్థత, 2 అక్షరాలు రావాలి. వా ఆల్రెడీ మనకు వచ్చేసింది. సో మొదటి అక్షరం చే అంటే చేవా, చేవా అంటే గట్టితనం. 20 నిలువు సక్రమం కానిది, 3 అక్షరాలు రావాలి. సక్రమం కానిది అక్రమం. అవధానంలో ఆ మనకు మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది. నెక్స్ట్ 26 నిలువు నాదుహితములోనే నా కూతురు ఉంది. నాదుహితము, ఇందులో కూతురు అన్న పదము ఉందంట. దుహిత, దుహిత అంటే కూతురు. సో 26 నిలువు 3 అక్షరాలు దుహిత. నెక్స్ట్ 31 నిలువు ప్రగ్గడ. ప్రగ్గడ అంటే మంత్రి అండి అర్థము. 31 నిలువు మంత్రి. ఇక్కడ 2 అక్షరాలే స్పేస్ ఉంది, కానీ అక్కడ మనకు 3 అక్షరాలు అని ఇచ్చారు, కానీ 2 అక్షరాలే అన్నమాట మంత్రి. నెక్స్ట్ 21 నిలువు ప్రవాహం పరంపర. 2 అక్షరాలు రావాలి. మొదటి అక్షరం మనకు ఆల్రెడీ ధా వచ్చింది, సో ధార. నెక్స్ట్ 12 అడ్డం చతుర్థం ద్వితీయం అయిన చింతబరిక. అంటే ఇందులో చింతబరికలో 5 అక్షరాలు ఉన్నాయి. 5 అక్షరాలలో 4వ అక్షరము 2వ అక్షరం అయ్యింది అని చెప్పారనమాట. సో 12 అడ్డం ఎలా వస్తుందంటే చిమ్రితబక ఇలా వస్తుందండి, చిమ్రితబక. ఓకేనా. నెక్స్ట్ 10 అడ్డం అలా. అలా అంటే లహరి, 3 అక్షరాలు లహరి సరిపోతుంది. 4 అడ్డం ధర్మరాజు, 6 అక్షరాలు రావాలి. ధర్మరాజునే అజాత శత్రువు అని కూడా అంటారు. నెక్స్ట్ 8 నిలువు వెనుదిరిగిన ఆవు. వెనుదిరిగిన ఆవు అంటే ఆవు పర్యాయపదం రివర్స్లో రాయాలి అని అర్థము. మనకు ఆల్రెడీ ఊ వచ్చింది. సో నెక్స్ట్ మరొక అక్షరము గో రాస్తే చాలు, గోవు. 6 నిలువు తమకము కుతుకము. తమకము అంటే తహతహ. సో 4 అక్షరాలు తహతహ సరిపోతుంది. 13 నిలువు కళ గల భార్య. భార్య పర్యాయ పదాలలో కళ రావాలి అంట. సో కలత్రం, కలత్రం అంటే భార్య. 3 అక్షరాలు 13 నిలువు. నెక్స్ట్ 16 అడ్డం సమయం ఎదురు తిరిగిన వేళ ఇది. అంటే ఇక్కడ సమయము రివర్స్లో వచ్చింది అని అర్థము. మనకు కలత్రంలో లా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది. సో వేళ రివర్స్లో రాయాలి, లా వే. 19 నిలువు ఈ మంత్రం తనని జపించే వారిని రక్షిస్తుందంట. గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం జపించిన వాళ్ళను తను అది రక్షిస్తుంది. 22 నిలువు ఏనుగు. ఏనుగు 2 అక్షరాలు రావాలి, గజం సరిపోతుంది ఇక్కడ.
నెక్స్ట్ 24 నిలువు మనోజ్ బాజ్పేయి నటించిన 2024 హిందీ చిత్రం. 3 అక్షరాలు రావాలి. భయ్యాజీ. 24 నిలువు భయ్యాజీ. 28 నిలువు మనకి రుచులకి కొరవయ్యా గుత్తి వంకాయ లాంటి స్టఫ్డ్ వెజిటేబుల్ గుజరాతీ డిష్. దాని పేరు బరవా అన్నమాట. కానీ ఇక్కడ మనకు గజిబిజిగా రాస్తేనే సెట్ అవుతుంది. సో 28 నిలువు రా వా బా ఇలా రాస్తేనే సెట్ అవుతుందండి. 28 నిలువు 3 అక్షరాలు రా వా బా, ఇది గుజరాతీ డిష్ పేరు బరవా, కానీ మనం ఇలా రాయాలన్నమాట. 27 అడ్డం ఒకనాటి హిందీ సినిమా గాయని డాష్ యా ఆమె 3 అక్షరాలు రావాలి. సురయ్య అనే ఓల్డ్ సింగర్ పేరు ఉందండి హిందీలో, ఆవిడ పేరు సురయ్య, 3 అక్షరాలు, 27 అడ్డం సరిపోతుంది. నెక్స్ట్ 33 నిలువు ధ్వని, ధ్వని 2 అక్షరాలు రావాలి. మనకు 32 అడ్డం రాసామా? రాలేదు. ఓకే, రుతం అంటే ధ్వని. 32 నిలువు 33 నిలువు రుతం అని వస్తుందండి. రుతం అంటే ధ్వని. నెక్స్ట్ 36 అడ్డం బియ్యం. బియ్యం పర్యాయ పదాలలో తండులం అంటే బియ్యం అంట. నేను అది ఈరోజు ఈ క్లూస్ ఆధారంగా నేర్చుకున్నానండి. ఇట్లా మీరు ఎవరైనా కొత్త పదాలు నేర్చుకున్నట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను ఈ వారం నేర్చుకున్న 2 కొత్త పదాలలో 13 నిలువు కలత్రం అంటే భార్య అని ఈ వారమే తెలుసుకున్నాను. నెక్స్ట్ 36 అడ్డం బియ్యం అంటే తండులం, ఇది కూడా నేను ఈ వారమే తెలుసుకున్నాను. నెక్స్ట్ 29 నిలువు గాలి. గాలికి పర్యాయ పదాలలో అనిలం అంటే గాలి. నెక్స్ట్ 23 నిలువు కాశీ, వారణాసి. వారణాసిని కాశీపట్నం అని కూడా అంటారు. సో 23 నిలువు 4 అక్షరాలు వారణాసి. అంతేనండి, పదబంధం పూర్తయింది. కానీ నాకు 35 అడ్డం పక్షి 3 అక్షరాలు పర్యాయ పదం రాలేదండి. దానికి 2, 3 అక్షరాలు వచ్చాయి కానీ మొదటి అక్షరం రాలేదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే దయచేసి కామెంట్లో తెలియచేయండి. నేను మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి షార్ట్గా అన్నా పెడతాను.
అంతేనండి. నా సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. ఇవి సమాధానాలు మీ స్నేహితులకి, మీ బంధువులకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళు కూడా ఇలా పూర్తి చేస్తారు అంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు దాన్ని ఓపెన్ చేసి చూడొచ్చు. Thank you అండి. Thank you for watching.